రోజు సింహాద్రిపురం మండలం అంకాలమ్మ గూడూరు గ్రామంలోని అంకాలమ్మ తల్లి దేవత దగ్గర మన లవ్లీ కుమారి అయితే ఏదో కొంచెం ముక్కుబడి ఉండేదంట. సో ఏటలు కోసింటే ఇక్కడికైతే వచ్చినాం మేము మన టీంతో. సో ఇవాళ వచ్చినందుకు గాను అంటే మన టీంను స్పెషల్గా ఇన్వైట్ చేసింది. అంటే అన్న చంద్రన్న, నీకు ఎన్ని రోజుల నుంచి పరిచయం ఉన్నా?
నాకు పిల్లప్పటి నుంచి పరిచయమే.
అంటే ఏజ్ అంటే ఇయర్స్ ఎన్ని ఇయర్స్ అని?
అంటే ఇయర్స్ వచ్చేసి ఒక 30 ఏళ్ళు.
30 సంవత్సరాల నుంచి మన చంద్రన్నకు బెస్ట్ ఫ్రెండ్ కుమారి, లవ్లీ కుమారి.
మా బావగారు ఆయన. మా బావగారు.
బావనా? సో వాళ్ళ బావంట.
మా గుండెల్లో బావగారు, మా గుండెల్లో ఉంటాడు మా బావ, అందుకు నాకు ఇష్టమై.
సో మనల్ని స్పెషల్గా అయితే ఇన్వైట్ చేసింటే మన టీం తరపున ఇవాళ ఎక్కడైతే ఇక్కడ మనము భోంచేసుకోవడానికి అయితే ఇక్కడికి వచ్చాము. సో వచ్చిన దానికి గాను మంచి రెస్పాన్స్ అంటే బాగా చూసుకున్నారు. సో దానికి గాను ఇప్పుడు మన చంద్రన్న మాట్లాడ.
హాయ్ ఫ్రెండ్స్, కుమారి ఫోన్ చేసి మీరు డిన్నర్ ఖచ్చితంగా రావాలని చెప్తే మేమంతా రావడం జరిగింది. కుమారి మాతో చాలా వీడియోలు తీయాలని చూసింది, కానీ ఒక వీడియోనే తీసింది. నెక్స్ట్ జనవరి 1st ఒక వీడియో తీస్తాం కుమారితో.
లవ్లీ సాంగ్ అని ఒకటి మంచి చెప్పకూడదు, సీక్రెట్ మంచిగా పిలుస్తాం మేము.
లవ్లీ కుమారి అవన్నీ చెప్పకూడదు. కుమారి మాకు చాలా ముఖ్యురాలు, మేమంటే చాలా అభిమానము కాబట్టి మమ్మల్ని ఎప్పుడు ఏది జరిగినా ఇన్వైట్ చేస్తుంది.
కాదు, లావుకు లావు, సైజుకు సైజు కరెక్ట్ సరిపోయారు.
అది ఉండిలే కాదు, మనసు ప్రేమించే మనసును ఆకర్షించే అందం ఎందుకు అన్నట్టు మా లావుంటే ఏం సుఖం ఉంది మాకు మనసు.
మన పటా అన్న మాట్లాడతాడు, చెప్పు.
ఇప్పుడు మనం వచ్చిన ఈ అంకాలమ్మ గూడూరులో అంకాలమ్మ తల్లి తిరునాళ్ళకు మా అమ్మది బొజ్జాపల్లి. వాళ్ళు పిల్లప్పుడు ఎద్దుల మనులు కట్టుకొని ఇక్కడికి వచ్చానారంట.
సత్యమైన దేవత కాబట్టి మనం కాదు, మన పూర్వీకులు కూడా వచ్చేవాళ్ళు.
మా అమ్మ అంటే ఎప్పుడు నేను చెప్పేది 50 ఏళ్ళ కిందట అనుకో, 50-60 ఏళ్ళ కిందట.
ఈ జనరేషన్కు కార్లు అన్ని వచ్చినాయి. 70 ఏళ్ళు, 70 ఏళ్ళు.
అప్పుడు మా అమ్మ చిన్న పిల్ల అంట, ఎద్దుల బండ్లు కట్టుకొని కాడెద్దులు కట్టుకొని వచ్చానారంట ఇక్కడికి తిరునాళ్ళకి అదే పనిగా. అంటే అప్పటి నుంచి ఇది ఫేమస్ అది.
అభివృద్ధి చెందిన దేశం.
రాజేంద్ర, మీ బావ మీ అక్క గురించి కొన్ని మాటలు.
మా బావ, మా అక్క కుమారి నన్ను స్పెషల్గా ఇన్వైట్ చేసింది. మీ గ్రూప్ సభ్యులు మొత్తం రావాలని చెప్పింది. ముఖ్యంగా మీ బావను మర్చిపోకని చెప్పింది. అది ఒక
అంటే ఇప్పుడు ఆయన రాకుంటే అది అది అది.
బావ అంటే నాకు లవ్ కాబట్టి అందుకు మర్చిపోకుండా పిలుచుకున్నా.
ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే మన టీంలో చంద్రన్న, అచ్చా మురళన్న, హరిణ ఎందుకు రాలేదంటే వాళ్ళు తినరు. మురళన్న హరన్న తినరు, వాళ్ళు నాన్ వెజ్ తినరు.
నాన్ వెజ్
ఇంకా వాళ్ళు కొంచెం వేరే.
మంచి మనసు ఉంటే మేము పిలుస్తానే మీరు వచ్చినా నాకు అదే చాలు బా, కోటి రూపాయల ఆస్తి.
మన శ్రీనాథ్ అన్న రెండు మాటలు చెప్పు శ్రీనాథ్ అన్న.
కాదు హరి, ఇంతకుముందు అయితే మేము ఐదో తరగతిలో అప్పుడు మాకు చెప్పులు కూడా తీపిలే మా నాయన వాళ్ళు. అంకాలమ్మ టెంకాయ కొట్టేదానికి ఇదేంటి గ్రీన్ లేబుల్, ఇదేంది ఏమంటారు,
తిన్నారు.
కాఫీ పొడి, కాఫీ పొడి, కాఫీ పొడి లే, గ్రీన్ లేబుల్ కాఫీ పొడి, కవర్లు కవర్లు కాళ్ళు
కాదు కాఫీ పొడి కట్టుకొని వస్తుంటే మేమైతే.
మంది ఒక్క
కలగకుండా.
ఇప్పుడు వచ్చేసి బండ్లలో వచ్చి. ఇప్పుడు.